ఈ యొక్క కార్యక్రమానికి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షులు గారికి, మండల అధ్యక్షుడు శివ- శివకుమార్ గారికి, సీనియర్ నాయకులకు, తోటి కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజు రోజుకు ప్రజల్లో మారుమూల గ్రామాల కూడా మోడీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలిసిపోతున్నాయి. ప్రజల గుండెలో ఉన్నది బయటికి కనిపిస్తలేదు, కానీ చాలా గుండెలో ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో మీకు అందరూ తెలుసు, సన్న బియ్యం అని ప్రభుత్వం ఇస్తుంది, అది కేంద్రం నుంచి ఇచ్చినటువంటి బియ్యమే, వీళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఇదే ఈ నిన్న మొన్న ఈ యొక్క ప్రధానమంత్రి చేపట్టినటువంటి కార్యక్రమాలు కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా దేశంలో తన మన యొక్క ఆదర్శాలు ఏమున్నాయో, మన లక్ష్యాలు ఏమున్నాయో మెల్లమెల్లగా నెరవేర్చుకుంటున్నాం. అయోధ్య రామాలయం అనుకున్నాం, అది నెరవేర్చుకున్నాం. మా కామన్ సివిల్ కోడ్ ఒకటి ఉంది నెక్స్ట్. తర్వాత ఈ వక్ఫ్ బోర్డ్ చట్టం పార్లమెంట్లో ప్రధానమంత్రి లేకుండా విదేశాల్లో ఉండి కూడా బిల్ పాస్ అయిందంటే మన యొక్క ప్రధానమంత్రి యొక్క చాక చాకచక్యం తెలుసుకోవాలి. రెండు వందల ఎనభై రెండు మంది మనము బిల్లు ఆమోదం ఇస్తే రెండు వందల ఎనభై ఆరు మంది అయితే రెండు వందల ముప్పై రెండు మంది ఏది ఆమోదం వ్యతిరేకించారు. ముఖ్యంగా ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేశారు. అది ఈరోజు కొన్ని ప్రాంతాల్లో జహీరాబాద్లోనే పదమూడు వేల ఎకరాలు ఈ వేరే రైతులు ఉన్నారు, వేరే వక్ఫ్ బోర్డు కింద పడ్డది. పాపం వాళ్ళు అమ్ముకోలేరు, వాళ్ళ యొక్క బిడ్డల పెండ్లీలు కానీ వాళ్ళ కష్టాలు కానీ అమ్ముకోలేరు, ఇంకో విధంగా వేరే వాళ్ళకి దానం చేయలేరు. వక్ఫ్ బోర్డు రిజిస్ట్రేషన్ పోతే వక్ఫ్ బోర్డు పేదల యొక్క భూములు ఈ విధంగా వక్ఫ్ బోర్డు కింద అయింది. స్వాతంత్రం రాకముందు ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు పాకిస్తాన్ పోయినప్పుడు వాళ్ళ ఆస్తులు వక్ఫ్ అని ఆ అల్లాకు ప్రకటి ప్రకటించారు. అక్కడ హిందువులు మన దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ ఆస్తులు ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు కబ్జా చేసుకున్నారు, అనుభవిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న ముస్లిం సోదరుల ఆస్తులు మాత్రం వాళ్ళకి ఇవ్వలేదు, అల్లాకి ఇచ్చారు. ఎందుకంటే అది పెద్ద కుట్ర. ఈ దేశంలో మైనార్టీలకు అనుకూలంగా సానుకూలంగా చేసినటువంటి తీర్మానాలు, చట్టాలు పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఢిల్లీలో కనీసం నూట ముప్పై రెండు ఆస్తులు అంటే ఈరోజు దేశంలో తొమ్మిదిన్నర లక్షల తొమ్మిది లక్షల నాలుగు వేల కోట్ల ఎకరాల భూమి వక్ఫ్ ఉంది. రైల్వేలు ప్లస్ ఆర్మీ, ఆ తర్వాత ఎక్కువ అధికంగా భూమి ఉందంటే వక్ఫ్ బోర్డు. ఈ విధంగా పేదలకు, ముస్లిం సోదరులకు కూడా న్యాయం జరగలేదు. వాళ్ళకు భూమి లేదు, కన్న కష్టాలు వారు అరటి పండ్లు హోటల్లో చిప్పలు కడుతున్నారు, కానీ వాళ్ళకు భూమి లేదు, వాళ్ళ పిల్లలకు ఆదరణ లేదు. అది ఈరోజు narendra modi చేసిండు, ఈ దేశంలో ముస్లింలు కూడా మేలు జరిగే కార్యక్రమం. ఈ విధంగా ప్రజల ఒక్కొక్కరి కార్యక్రమాలు అందరికీ అర్థమవుతుంది. కామన్ సివిల్ కోడ్ ఈరోజు నెక్స్ట్ కామన్ సివిల్ కోడ్ ఉంది మన ముందు. ఆ తలాక్ విషయంలో మూడు సార్లు తలాక్ అంటే ఆ తలాక్ చట్టం కూడా మన ప్రధానమంత్రి చేసిండు. ఈ విధంగా వక్ఫ్ బోర్డు విషయంలో అయితే వాళ్ళకు ఎటువంటి కాగితాలు లేకున్నా ఇది వక్ఫ్ ఆస్తి. తమిళనాడులో అయితే మూడు వందల ఎకరాలు మూడు వందల ఎకరాల భూమి, అందులో పదిహేను సంవత్సరం పదిహేను వందల సంవత్సరాల నాటి ఆలయం ఉన్నా ఇది మాది అని అన్నది. ఈ దేశంకి ఇండియా క్రిస్టియన్ ముస్లిమ్స్ వచ్చింది ఎప్పుడు ఆరు వందల సంవత్సరాల కింద. పదిహేను వందల ఏళ్ళ నాటి గుడి కూడా మాది అని అంటే చెప్ప ఎంతవరకు న్యాయం? దాన్ని వ్యతిరేకించలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశం పెద్ద చీడ కొద్ది కొద్ది తొలగిపోతుంది. గ్రామాల్లో కూడా నెక్స్ట్ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మన అందరూ సమైక్యంగా ఉండి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీసీలు, గె- గెలుచుకుంటేనే మనం దేశంలో బీజేపీని పునాది వేయగలుగుతాం. దానికి సంసిద్ధులై ఉండాలని కార్యకర్తలు కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.